మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రాజమండ్రి దాటిన తర్వాత మర్రిపాక గ్రామం. మాది Venkateswara Dairy Farm అండి. ఇతను మన దగ్గరికి వచ్చారండి. అతను ఏ ఊరండి మీది?
దెందులూరు అండి.
దెందులూరు.
దెందులూరు.
అలా చూసి చెప్పండి.
దెందులూరు.
దెందులూరు పక్కన ఏ ఊరండి?
దెందులూరు, ఏలూరు పక్కన దెందులూరు.
ఏలూరు పక్కన దెందులూరు. ఎన్ని గేదెలు తీసుకున్నారా?
4 ఏళ్ళు తీసుకున్నాను.
4 గేదెలు తీసుకున్నారా? ఎవరి దగ్గరికి వచ్చారు?
Venkateswara Dairy Farm దగ్గర.
వెంకటేశ్వర గారి డైరీ ఫామ్ దగ్గరికి వచ్చారు. అన్ని ఫారాలు తిరిగి వెంకటేశ్వర డైరీ ఫామ్ దగ్గరికి వచ్చారు.
వచ్చా.
4 గేదెలు తీసుకున్నారు.
4 ఏళ్ళు తీసుకున్నాం.
మంచిగా ఇచ్చాడా?
మంచిగా ఇచ్చారు.
ఏమండి, ఏం ఇబ్బంది ఏం పెట్టలేదు కదా?
అవును, ఇబ్బంది ఏం పెట్టలేదు.
ఏమండి, ధరలు కూడా అనుకూలంగా ఇచ్చారు.
లేదు, అనుకూలంగా ఇచ్చారు.
మీకు మామూలుగా డబ్బులు తక్కువ వస్తే ఇంటికి కూడా పంపిస్తానన్నారు.
అవును, పంపిస్తామన్నారు.
అన్నారండి? అన్నారా? మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి, జగ్గంపేట మండలం, రాజమండ్రి దాటిన తర్వాత మర్రిపాక గ్రామం. మా దగ్గర ఎప్పుడు 365 రోజులు కూడా నెంబర్ 1 క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి. దెందులూరు నుంచి వచ్చారండి, ఏలూరు జిల్లా దెందులూరు అండి. వచ్చి 4 గేదెలు తీసుకున్నారండి. ఇదిగోండి 4 గేదెలు కూడా చూడండి. ఇగో ఈ గేదె ఒకటండి. ఇది పూటకే 8-8 అవుద్దండి ఇది. ఇగో ఈ గేదె ఒకటండి. కింద లైన్ చూడండి, 6-6 12 లీటర్లు అవుద్దండి ఇది. ఇగో ఈ గేదె చూడండి, ఇలా కింద పెట్టబ్బాయి. 8 8 16 లీటర్లు పాలు అవుద్దండి. అంటే 17 లీటర్లు అవుద్దండి. 16 చెప్తున్నాను మీకు. ఇగో ఇది ఉందండి, ఇది 8 8 16 అవుద్దండి. నెంబర్ 1 క్వాలిటీ చూడండి, నెంబర్ 1 క్వాలిటీ అండి. గేదెలు కూడా ఎప్పుడు కూడా మా దగ్గర 365 రోజులు గేదెలు కూడా ఉంటాయండి. ధరలు కూడా అనుకూలంగా ఇచ్చానండి. ఇగో ఇది చూడండి, ఈయనందండి. ఇదిగో దూడ, దూడ ఇదిగోండి. ఇదిగో క్వాలిటీ చూడండి, ప్యూర్ రూపాకాస్ రింగ్ అండి. ఇలా రా బాబు, ఇలా. ఇదిగోండి, ఇది కూడా ఈయనందండి. ఇది రెండో ఈత అండి. ఇది అయితే పాలు ఇప్పుడు 5 5 10 లీటర్లు అవుతుందండి ఇది. ఇదిగోండి, ఇది అయితే 6 6 అవుతుందండి. ఇదిగోండి, ఇది కూడా ఈయనందండి. ఇది రెండో ఈతనండి. ఇది కూడా రెండో ఈతనండి. ఇది అయితే ఇప్పుడు మామూలుగానే ఈ మూడో రోజు అండి, ఏటకి 5.5 5.5 అవుతుందండి. మీరు ఎప్పుడైనా రావాల్సినప్పుడు నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, మీరు రండి. మీకు ఏ సలహా కావాల్సినా నేను చెప్తాను. రైతు సోదరులందరికీ నమస్తే అండి. మీరు గేదెలు కొనుక్కుంటేటప్పుడు ఎప్పుడైనా సరే ఆలోచించి కొనుక్కోండి. తెలుసున్న వ్యక్తిని తీసుకురండి. ఓ 4 పూటలు పాలు ఇక్కడ తీసి చూసుకోండి. ఇలా రా.
నాలుగు పూటలు పాలు ఇక్కడ చూసి తీసుకుని వెళ్ళండి. ఇగోండి, ఇతను దెందులూరు నుంచి వచ్చారండి. ఏలూరు దగ్గర దెందులూరు. నాలుగు గేదెలు తీసుకున్నారండి. నాలుగు గేదెలు కూడా అనుకూలంగా ఇచ్చానండి ఈయనకి. నాలుగు కూడా సీమిడియే తీసుకున్నాడండి అతను. డబ్బులు కూడా అరువు అయితే ఇంటి దగ్గర ఇస్తానని చెప్పాడండి. సరే అయితే తీసుకెళ్ళని చెప్పేసి అన్నానండి. అంతే కదా బాబు?
అవును, అంతేనండి.
ఆ?